హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ టైం దాని లైఫ్లో బబుల్ మ్యాంగోని తినబోతుంది. దానికోసం స్విగ్గీ ఇన్స్టామార్ట్ నుంచి నేను మ్యాంగోస్ ఆర్డర్ చేస్తున్నాను. ఆర్గానిక్ మ్యాంగోస్ అని సర్చ్ చేస్తే ఇవి కనిపించాయి అన్నమాట. సరే ఏదో బాగానే ఉన్నాయిలే ఈ వెరైటీ అన్నట్టు పెట్టాను. ఏదో బాదామి మ్యాంగోస్ అంట. Two twenty rupees order place చేస్తే నైన్ మినిట్స్లో డెలివరీ అన్నాడు. సరే అని నైన్ మినిట్స్ అయిపోయింది. ఇంకా మన డెలివరీ బాయ్ వచ్చేసాడు. ఇంకా మనం మన ప్యాకేజ్ని నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ ప్యాకేజ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఏంటి టూ మ్యాంగోస్కి ఇంత పెద్ద ప్యాకేజా అనుకుంటున్నారేమో. యాక్చువల్లీ వేరేవి కూడా పెట్టాను ఆ ఆర్డర్లో, నేను మీకు చూపించలేదు, మీకు టైం వేస్ట్ అని. ఆ పక్కన కనిపిస్తున్న క్యాప్సికమ్ కనిపిస్తుంది కదా, రెడ్ అండ్ ఎల్లో, అవి దాని లంచ్ కోసం బయట పెట్టాను, పాత ఆర్డర్వి, ఈ ఆర్డర్లో కాదు. మొత్తం మీద బబుల్ ఫస్ట్ టైం దాని లైఫ్లో తినబోయే మ్యాంగో మొహం ఎలా ఉందో చూడాలనుకుంటున్నారా? చూసేసేయండి అయితే. ఇదిగోండి, ఇదన్నమాట ఆ మ్యాంగో మొహం. ఏ పొలంలో పుట్టిందో, ఏ లారీలో ట్రాన్స్పోర్ట్ అయిందో, మొత్తానికి బబుల్కి ఈరోజు ఆహారం వెళ్ళిపోతుంది. ఇంకా చూడండి ఇక్కడ బబుల్ ఎక్సైట్మెంట్ చూడండి. ఏదో తెచ్చాడు, నాకు పెడతాడో లేదో, ఒకటే తినేస్తాడో ఏమో అన్నట్టు కాసేపు దూరం నుంచి ఆలోచించి ఇంక దగ్గరకు వచ్చింది. దూరంగా ఉంటే నేను అక్కడే ఉండేటట్టున్నాను, తినేసేటట్టున్నాడు అని. మొత్తం మీద ఒక చిన్న పీస్ కట్ చేశాను. కట్ చేస్తే ఇదన్నమాట ఫస్ట్ టైం టేస్ట్ చేసింది. బాగానే నచ్చింది దానికి. అంటే లాస్ట్ టైం నేను కోకోనట్ వాటర్ ఒకటి నేను ఒక వీడియో పెట్టాను, ఒకవేళ మీరు ఛానల్కి కొత్త అయితే చూడండి. దానంత ఎక్సైటింగ్గా తాగలేదు, తినలేదు కానీ బట్ బాగానే తినింది. ఇంకో యాంగిల్ నేను చూపిస్తున్నాను మీకు క్లియర్గా ఉందో లేదో అని. మొత్తానికైతే తినింది బాగానే, ఆ ముక్క అంతా తినింది. ఆ తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇంకా నాకు చాలు అని అనుకున్న తర్వాత చూడండి ఆ చైర్ మీదకి వెళ్ళి ముక్కు తుడిచేసుకుంటుంది. సో మొత్తం మీద ఈరోజు వీడియో అదండి. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.